హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా welcome back to my channel Vijju Ideas and vlog. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఒక స్పెషల్ డిష్ని అయితే చూపించబోతున్నాను. ఇది వండక ముందుకు ఆ స్మెల్ అయితే మనకు అస్సలు నచ్చదు, కానీ ఒకసారి కర్రీ అయితే వండి చూసాక అబ్బా స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుంది. అదేనండి, మీకు అర్థమైపోయి ఉంటుంది, రొయ్యల కూర. ఇది చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. ఎండు రొయ్యలు తినని వాళ్ళు కూడా ఒకసారి నా స్టైల్లో అయితే వండి చూపించండి, ఖచ్చితంగా తింటారు. స్మెల్ చూస్తుంటేనే నోట్లో ఊరిలైతే ఊరుతున్నాయి. మరి ఇంకెందుకు లేటు, చూసేద్దామా ప్రాసెస్ ఏంటో. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా ప్లీజ్. అలాగే మర్చిపోకుండా లైక్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కొన్ని ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి అయితే వేసుకొని కొంచెం సాల్ట్ వేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి.
నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో ఉంచుకోవాలి.
కర్రీలోకి ఎప్పుడైనా స్టోర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కాకుండా అప్పటికప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే నేను అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొన్ని టమాటోస్ అలాగే సాల్ట్ కూడా అప్పుడే వేయాలి. టమాటోస్ అనేవి మెత్తగా మగ్గుతాయి. నెక్స్ట్ ఇక్కడ కర్రీకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నాన్ వెజ్లో ఎప్పుడైనా కారం ఎక్కువగా ఉంటేనే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది, కొంచెం స్పైసీగా ఉంటేనే. అందుకే నేను కొంచెం కారం అయితే ఎక్కువనే వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మూత పెట్టేసి టమాటోస్ మెత్తగా ఉడికే వరకు అయితే మనం సైడ్కి ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో రొయ్యలు వేసుకొని అయితే బాగా వేయించుకోవాలి. ఇక్కడ రొయ్యలు వేయించేటప్పుడు అయితే మనం సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే అవి మాడిపోతాయి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత అయితే ఇలా వాటర్లో వేసుకుని అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఈ లోపు ఇక్కడ టమాటోస్ కూడా బాగా మెత్తగా అయ్యాయి. నెక్స్ట్ ఇందులో రొయ్యలు వేసేయడమే. ఫస్ట్ నేను కూడా రొయ్యల కర్రీ తినకపోయేదాన్ని, కానీ ఒకసారి ట్రై చేశాకైతే అస్సలు వదిలిపెట్టాలనిపించడం లేదు. ఇలా రొయ్యలు వేసి బాగా కలుపుకొని ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొన్ని వాటర్ వేసుకొని అయితే బాగా ఉడికించుకోవాలి. కర్రీలో ఎప్పుడైనా వాటర్ తక్కువగానే పోసుకోవాలి, లేదంటే కర్రీ టేస్ట్ మొత్తం పోతుంది. కర్రీ ఇలా ఉడికేటప్పుడు అయితే కొంచెం మసాలా అయితే వేసుకోవాలి. నాన్ వెజ్లో ఎప్పుడైనా మసాలా కొంచెం అయితే యాడ్ చేయాలి, లేదంటే ఆ స్పైసీనెస్ అనేది ఉండదు. ఫైనల్గా దించే ముందు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్, ఎంతో టేస్టీ రొయ్యల కూర అయితే రెడీ. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా కర్రీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇంతేనండి, బాయ్.